ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది అది చాలా సంతోషం కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్టు చేయాలి కాని తూతూ మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటది మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది కాంగ్రెస్ ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతో అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే జీవ రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి బీజీ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రెండే రెండు పార్టీలు అనుకుంటే ఈ రోజు అయిపోతుంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి సెంట్రల్ గవర్నమెంట్ కు బిల్లు కూడా పంపించింది కానీ అక్కడ ఎందుకు పెండింగ్ ఉన్నది అనేది ఇప్పటికీ బీసీ సోదరులకు అర్థమైతలేదు కానీ ఇది ఎవరో ఇక్కడ అనుకోని చేసేది కాదు మళ్ళీ జీవోలు ఇచ్చి ఓట్ల పేరు మీద మోసం చేసేటువంటిది కాదు ఇది చట్టబద్ధతతో వస్తేనే ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది అమలు అవుతుంది ఎందుకు ఇది చెప్తున్నామంటే ముందు చాలా రాష్ట్రాలు కూడా జీవోల మీద ప్రయత్నం చేసి సక్సెస్ కాలేవు వాళ్ళ కోర్టు కూడా కొట్టయింది ఏకంగా మహారాష్ట్రలో అయితే ఎలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ పదవులు కూడా ఊడిపోవడం అనేటువంటిది జరిగింది మరి మనం దేశంలోపల మొత్తంలో బీసీలకు రిజర్వేషన్ ఎక్కడ అమలు అది తమిళనాడులో మాత్రమే అమలు అవుతుంది మరి తమిళనాడులో ఎట్లా అమలు అవుతుంది వాళ్ళ అక్కడ తమ యొక్క శాసనసభల బిల్లు పాస్ చేసి మరి పార్లమెంటు లో కూడా బిల్లు పాస్ చేసినందుకు మాత్రమే అమలు అవుతుంది కానీ తూతూ మంత్రంగా జీవోల ఇస్తాం మేము అందరం పార్టీగా సపోర్ట్ ఉంటాం అంటే బీసీలకు న్యాయం జరగదు ఎవరైతే చేసే స్థాయిలు ఉన్నారో ఎవరైతే నిర్ణయాధికారం ఉన్నదో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని బీసీలందరికీ ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీలందరికీ న్యాయం కావాలంటే ఎవరికైతే అధికారం ఉందో ఈరోజు సెంట్రల్ ఉన్న పార్టీ కావచ్చు ఈరోజు స్టేట్లు ఉన్న పార్టీ కావచ్చు బీల్లు నిర్ణయం తీసుకుంటే బీసీలకు వంద శాతం ఈ యొక్క రిజర్వేషన్ అమలవుతుంది ఇంకా దీన్ని తాత్పర్యం చేస్తే మున్ముందు బీసీ సంఘాలి అమలైన దాకా విధమని తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా రాష్ట్రంలో బీసీ కులగలన చేయడంతోనే అది కొంచెం బాగాలేదు కాబట్టి ప్రజాక్షేత్రంలో పెట్టాల్సినటువంటి బీసీ కులగలన మీరు దాగుడు మొదలన్నట్టు అన్నట్టు మీ దగ్గర పెట్టుకొని రహస్యంగా ఉంచినందుకు దాన్ని కోర్టు కొట్టివేసింది కాబట్టి మీరు ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మా బీసీ సోదరులను తప్పుపట్టకుండా మా బీసీ సోదరులను అభ్యర్థన మీరు పరిగణలోకి తీసుకొని సమానుభావన సమయానుకూలంగా మీరు వ్యవహరించి కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి ఖచ్చితంగా దాన్ని చట్టం చేయండి ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇక్కడ నుంచి పార్లమెంటులో పెడితే అప్పుడు పార్లమెంటులో ఉన్నటువంటి మా బీజేపీ పార్టీ పక్షాన ఇక్కడ తెలంగాణ నుంచి ఎన్ని మంది అటు బీజేపీ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఇంకో ఎన్ని మంది వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపితే అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగి తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారు ఇది అసలు సమ అసలు విషయము దీన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఒక జీవో తీసుకొచ్చి కోర్టులు వేసి ఇక మేము మీ తరఫున ఒట్లాం దీనికి వ్యతిరేకం ఏదో పార్టీ వాళ్ళని వాళ్ళు మీరు తప్పేస్తే ఇది సరైన పద్ధతి కాదని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం న్యాయమనే కోరిక నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి ఏదైతే జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్ర బంధుకు పిలిపించిన తరం లోపల ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు తెలపడంలో భాగంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీల కోసం పెట్టడం జరిగింది అది అసెంబ్లీలో కూడా ఏకగ్రికంగా తీర్మానం చేసినాం కాబట్టి మరి వారు కూడా అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పిలుపు మేరకు మన స్పీకర్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీల యొక్క ఈ బంద్ పిలుపులో పాల్గొని వాళ్ళకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం వీళ్ళ యొక్క న్యాయమైన కోరుకును ఖచ్చితంగా మనం అందరం కూడా మద్దతు తెలిపి ఇది ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ అయ్యే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి తెలియదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరవై శాతం